ఉగాది తర్వాత నుండి రెండు వేల యాభై వరకు ఈ నాలుగు రాశుల వారికి విపరీతమైన ఐశ్వర్యం. ఈ రాశుల వారికి పట్టిందల్లా బంగారం అవుతుంది. ఈ రెండు వేల ఇరవై ఐదు ఉగాది నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు వీళ్ళే ఈ ప్రపంచంలోకెల్లా అత్యంత ధనవంతులు అయ్యేటటువంటి రాశుల వారు. వీళ్లకు పట్టబోయే అదృష్టాన్ని ఎవరూ ఆపలేరు. ఏకంగా ఇరవై ఐదేండ్ల వరకు ఈ రాశుల వారికి తిరుగనేదే ఉండదు. మన హిందువులకు కొత్త సంవత్సరం ఉగాది నుండి ప్రారంభమవుతుంది. ఈ కొత్త సంవత్సరంలో అనగా ఈ ఉగాది నుండి శనిదేవుని ఆశీర్వాదం జ్యోతిష్య చక్రంలోని కొన్ని రాశుల జాతకులు అదృష్టవంతులు, భాగ్యవంతులు మరియు కోటీశ్వర్లు అవుతారు. సాక్షాత్తు శని భగవానుడు ఉగాది తర్వాత నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు ఈ రాశుల వారికి తన ఆశీర్వాదాలు అద్భుతంగా ఇవ్వబోతున్నారు. ఇక ఈ రాశుల జాతకులు శనిదేవుని కృప వలన రెండు వేల ఇరవై ఐదు ఉగాది నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు అత్యంత యోగదాయకమైన సమయంగా చెప్పబడుతుంది. ఈ సమయంలో ఈ రాశుల వారికి పెద్ద పెద్ద శుభవార్తలు, అత్యంత లాభాలు, ధనయోగాలు, అలాగే ఎన్నో శుభ ఫలితాలను పొందబోతున్నారు అని జ్యోతిష్య పండితులు చెబుతూ ఉన్నారు. దీని కారణంగా ఈ రాశుల వారి జీవితం అనేది పూర్తిగా మారిపోతుంది. మీరు అదృష్టవంతులు, భాగ్యవంతులు కాబట్టి అటువంటి రాశుల వారు ఎవరు శనిదేవుని కృపా కటాక్షాలు ఈ రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు ఉండేటటువంటి సమయంలో వీరి అదృష్టం అంబరాన్ని ఏ విధంగా తాకబోతుంది, ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే పూర్తి వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నాము అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. శనిదేవుని ఆశీర్వాదంతో ఈ రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు ఈ రాశుల జాతకం వెలిగిపోతున్నది. మీరు చేసిన అన్ని పనులలో ఏ ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి. ఎవరు ఊహించినటువంటి విజయాలను అనేది మీరు పొందగలుగుతారు. ఇక వీరికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఈ రాశుల వారి జీవితము పూర్తిగా మారిపోతుంది. మీ ఆనందము అంబరాన్ని తాకుతుంది. హిందూ ధర్మానుసారం అందరము కూడా ముక్కోటి దేవతలను ప్రార్థిస్తూ పూజిస్తూ ఉంటాము. ఈ ముక్కోటి దేవతలలో ఒకరు ఈ శనిదేవుడు. శనిదేవుడు సూర్యుని పుత్రుడు. న్యాయానికి ప్రతీకగా శనిదేవుడిని కొలుస్తూ ఉంటారు. అలాగే శని భగవానుడు ఎవరైతే అనుచితమైన పనులను చేస్తూ ఉంటారో వారిని దండిస్తూ ఉంటారు. అలాగే కర్మ ఫల ప్రదాత అని పిలుస్తూ ఉంటారు. ఈ శనిదేవుడు అంటే చాలామంది భయపడిపోతూ ఉంటారు.
ఎందుకంటే ఎవరైతే ఏలినాటి శని, అష్టమ శని మరియు అర్ధాష్టమ శని ఉన్నప్పుడు ఇక శని పట్టిందని కష్టాలు బాధలు కలిగిస్తాడు అని రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. కానీ శనిదేవుడు సూర్యపుత్రుడు, కర్మ ఫలప్రదాత, అంటే సకల జీవులకు సమానమైన న్యాయాన్ని ఇస్తూ ఉంటాడు. శనిదేవుడు వారి వారి కర్మలను బట్టి ఫలితాలను ఇస్తూ ఉంటాడు. ఆ శనిదేవుని ఆశీర్వాదాలు, కృపా కటాక్షాలు ఎవరి మీద ఉంటే వారికి ఎలాంటి బాధలు కష్టాలు అనేవి ఉండవు. ఇక ఎవరైతే చెడు పనులు చేస్తారో, పాపాలు చేస్తారో, అలాగే వేరే వాళ్లను నష్టాలు కలిగిస్తారో ఆ శనిదేవుడు వారిని దండిస్తూ ఉంటారు, వారిని పట్టి పీడిస్తూ ఉంటాడు. అలాంటి శనిదేవుడి ఆశీర్వాదాలు, కృపా కటాక్షాలు పన్నెండు రాశుల వారిలో కొన్ని రాశుల జాతకులకు అద్భుతంగా కలగబోతుంది. దీని కారణంగా ఈ రాశి జాతకులకు శనిదేవుని ఆశీర్వాదంతో రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు ఉండే సమయం ఎంతో యోగ్యవంతమైన అద్భుతమైన సమయంగా ఉండబోతుంది. ఈ రాశుల వారి జీవితంలో ఎలాంటి లోటు అనేది ఉండదు. ఆ శనిదేవుని విశేషమైన కృప ఇప్పుడు ఈ రాశుల వారికి కలగబోతుంది. ఈ రాశుల వారి జీవితంలో ఉండే కష్టాలు, బాధలు, దుఃఖాలు పూర్తిగా తొలగిపోతాయి. మరి ఆ అదృష్ట రాశులు ఎవరో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు అదృష్టవంతులు, భాగ్యవంతులు, కోటీశ్వర్లు కాబోతున్న రాశులలో మొట్టమొదటి రాశి కన్యా రాశి. ఉత్తర పాల్గుని నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాలు, హస్త నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు మరియు చిత్తా నక్షత్రం ఒకటి, రెండు పాదాలలో జన్మించిన వారు కన్యా రాశికి చెందుతారు. కన్యా రాశికి అధిపతి బుధుడు. రాశి చక్రంలో కన్యా రాశి ఆరవది. కన్యా రాశి జాతకులకు శనిదేవుని ఆశీర్వాదంతో రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు ఉండే సమయం మంచి సమయంగా ఉండబోతుంది. ఈ సమయంలో కన్యా రాశి వారికి అన్ని రకాల లాభాలు, అద్భుతమైన ప్రయోజనాలు కలగబోతున్నాయి. ఇక వీరి జీవితంలో ఏవైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అంతేకాకుండా ఏదైతే ఇదివరకు మీరు కొత్త కొత్త పనులను ప్రారంభించాలి అని కలలు కన్నారో ఈ సమయంలో ఆ పనులను ప్రారంభిస్తారు. ఇందులో తప్పకుండా విజయాన్ని పొందగలుగుతారు. ఇక మీ విజయాన్ని ఎవరూ ఆపలేరు. ఉద్యోగులకు వారి కార్యాలు మంచి వాతావరణం అనేది ఉంటుంది. మీ పనులలో నైపుణ్యాన్ని మెచ్చుకొని పై అధికారులు ప్రమోషన్స్ ఇస్తూ ఉంటారు. జీతాలు కూడా పెరుగుతాయి. కన్యా రాశి వారి యొక్క జాతకం ప్రకారం ఈ సమయంలో మీరు ఎంతో అభివృద్ధిని చెందుతారు. మీరు చేసిన అన్ని పనులు మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండబోతుంది. అలాగే ఎవరైతే కన్యా రాశి వారు సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి సంతానం కలుగుతుంది. ఈ సమయంలో మీరు తలపెట్టిన పనులలో విజయం అనేది చేకూరుతుంది. శనిదేవుని ఆశీర్వాదంతో ఈ కన్యా రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు అద్భుతమైన సమయం వచ్చిందని చెప్పుకోవచ్చు. ఇక రెండవ రాశి వృషభ రాశి. కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. రాశి చక్రంలో ఈ రాశి రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి వారికి శని భగవానుడి నుండి యొక్క విశేషమైన కృపా కటాక్షాలు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు అద్భుతంగా ఉండబోతుంది. అదేవిధంగా ఈ సమయంలో వృషభ రాశి జాతకులకు అత్యంత శుభదాయకంగా ఉండబోతుంది. అలాగే ఎన్నో రకాల శుభయోగాలు, లాభాలు కలుగుతాయి. ఉద్యోగులకు పని కార్యాలయాల్లో చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పటికీ మెల్లమెల్లగా అంతా కూడా సర్దుకుంటాయి. ఎందుకంటే ఈ సమయం అనేది మీ పక్షాన ఉంది కాబట్టి సంబంధించిన అన్ని విషయాలలో విజయాన్ని పొందుతారు. కుటుంబంలో అందరూ ఆనందంగా సంతోషంగా ఉంటారు. శనిదేవుని యొక్క విశేషమైన దృష్టి మీ మీద అయినందున జీవితంలో మంచి ప్రభావం చూపుతుంది. ఈ కారణం చేత మీ జీవితంలో వచ్చే ప్రతి సమస్య దూరమైపోతుంది. ఇక ఎవరైతే ఈ రాశి వారు వ్యాపారం చేస్తూ ఉన్నారో వారికి ఈ సమయంలో వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. అధికమైన ధనలాభాలు కలుగుతాయి. ఎవరైతే విదేశాలలో ఉన్నత విద్య కోసం అలాగే ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో, కలలు కంటూ ఉన్నారో వారికి ఈ సమయంలో మీ ప్రయత్నాలు అనేవి నెరవేరుతాయి. వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుండి రెండు వేల యాభైవ సంవత్సరం ఎంతో అదృష్టకరమైన భాగ్యవంతమైన సమయమని చెప్పవచ్చు. కాబట్టి ఈ సమయాన్ని మీరు తప్పకుండా వినియోగించుకోవాలి. ఇక మూడవ రాశి తులారాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. రాశి చక్రంలో తులారాశి ఏడవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. తులారాశి జాతకులకు శనిదేవుని ఆశీర్వాదంతో రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల యాభై సంవత్సరాల వరకు విశేషమైన కృపా కటాక్షాలు కలగబోతున్నాయి.
ఈ కారణం చేత మీకు ఈ సమయంలో ఎన్నో రకాల సంతోషకరమైన శుభవార్తలు వింటారు. అదేవిధంగా నిరుపేదలకు ఉద్యోగాలు లభిస్తాయి. అలాగే ఉద్యోగులకు ప్రమోషన్స్ పొందుతారు. మీ జీవితాలు మెరుగుపడతాయి. వ్యాపారంలో అద్భుతమైనటువంటి లాభాలు కలుగుతాయి. ఆకస్మిక ధనయోగం, శుభయోగాలు అనేవి మీకు కలుగుతాయి. ఈ సమయంలో మీకు ఏది అనుకున్నా అవి సిద్ధమవుతూ ఉంటాయి. మీ ఆర్థిక పరిస్థితి వృద్ధి చెందుతుంది. ఈ సమయంలో మీ మాట తీరు, వ్యవహారంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. దీని కారణంగా మీకు లాభం కలుగుతుంది. ఆఫీసులో మీ పనులు సమయానికి పూర్తి అవుతాయి. తులారాశి వారికి శనిదేవుని ఆశీర్వాదంతో ఈ కాలంతో మీ అదృష్ట తలుపులు తెరుచుకోబోతున్నాయి. ఈ రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు ఈ సమయంలో మీరు ఏ పని చేసినా ఆలోచించి చెయ్యాలి. అదృష్టం మీ పక్షాన ఉంటుంది. ఈ సమయాన్ని మీరు అసలు వృధా చేయకూడదు. ఈ సమయాన్ని సరిగ్గా మీరు వినియోగించుకోవటం వలన శనిదేవుని ఆశీర్వాదంతో మీరు కోటీశ్వర్లుగా మారిపోతారు. ఈ సమయంలో మీ ఆర్థిక పరమైనటువంటి లాభాలు పెరుగుతాయి. మీ ఆదాయ వనరులు మరింత బలపడుతూ ఉంటాయి. తద్వారా లాభం పెరుగుతుంది. మీ ఆరోగ్యంలో మెరుగుదలను చూస్తూ ఉంటారు. ఇక నాలుగవ రాశి కుంభరాశి. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. రాశి చక్రంలో కుంభరాశి పదకొండవది. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. కుంభరాశి జాతకులకు శనిదేవుని అపారమైన కృపా కటాక్షాలు ఈ సమయంలో మీకు ఎంతగానో ఉండబోతున్నాయి. గతంలో ఏవైతే పనులు మధ్యలో పూర్తిగా కాకుండా ఆగిపోయి ఉన్నాయో అవి ఈ సమయంలో పూర్తి అవుతాయి. అలాగే ఇది వరకు మీరు ఎవరికైనా డబ్బులు అప్పుగా ఇచ్చి ఉంటే అవి తిరిగి రావటానికి ఇబ్బందులు పడుతూ ఉన్నట్లయితే కనుక ఆ డబ్బులు ఈ సమయంలో మీ చేతికి అందుతాయి. ఈ సమయంలో ఉద్యోగులకు మీరు పనిచేసే కార్యాలయాలలో సహ ఉద్యోగులు మీకు సహకరిస్తారు. అలాగే పై అధికారులు మీ పనితీరు మెచ్చుకొని మీకు ప్రమోషన్స్ అనేది ఇస్తూ ఉంటారు. అలాగే మీ జీవితాలు కూడా మెరుగుపడతాయి. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఆనందంగా ఉండగలుగుతారు. మీ దాంపత్య జీవితం ఆనందంగా మరియు సంతోషంగా సాగిపోతుంది. అలాగే సమాజంలో మీకు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. వ్యాపారస్తులకు వ్యాపారంలో పెట్టుబడులు కలిసి వస్తాయి. మీ వ్యాపారాలు బాగా నడుస్తాయి.
మీ యొక్క ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. అలాగే సుఖ సంతోషాల వాతావరణం అనేది మీ ఇంట్లో నెలకొంటుంది. ఇక శనిదేవుని యొక్క ఆశీర్వాదాలు, కృపా కటాక్షాలు ఈ నాలుగు రాశుల వారికి రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు అద్భుతంగా ఉండబోతుంది. ఈ సమయాన్ని అసలు మీరు వృధా చేసుకోకుండా వినియోగించుకుంటే మీ జీవితంలో ఉన్నత శిఖరాలను పొందగలుగుతారు. ముఖ్యంగా ఈ నాలుగు రాశుల వారు వారి కోపాన్ని కొంచెం తగ్గించుకోవాలి. ఇది మీ యొక్క జీవితం మీద ప్రభావం అనేది చూపుతుంది. కాబట్టి ఈ నాలుగు రాశుల వారు ఈ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు ఈ నాలుగు రాశుల వారికి అద్భుతమైన సమయంగా ఉండబోతుంది. ఈ సమయం మీకు అత్యంత లాభదాయకంగా సమయంగా ఉంటుంది. కాబట్టి ఈ సమయాన్ని మీరు పూర్తిగా వినియోగించుకోండి. జీవితంలో మరింత ఉన్నతమైనటువంటి స్థానాన్ని పొందుకోండి. శనిదేవుని ఆశీర్వాదంతో ఈ నాలుగు రాశుల జాతకం అనేది దేదీప్యమానంగా వెలిగిపోతుంది. మీ జీవితంలో ఉన్నత శిఖరాలను అందుకుంటారు. ఖచ్చితంగా మీరు కోటీశ్వర్లు అవుతారు. అలాగే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం రాశి చక్రంలోని పన్నెండు రాశుల వారికి ఒక్కొక్క రాశి జాతకులకు ఒక్కొక్క సమయం అనేది కలిసి వస్తుంది. ఇక ఆ సమయాన్ని మీరు పట్టుకుంటే కనుక ఆ సమయం మీ జీవితాలకు అత్యంత ఉన్నతమైనటువంటి స్థాయికి మిమ్మల్ని చేరుస్తుంది. మీరు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఉగాది నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు ఈ సమయాన్ని అసలు వృధా చేసుకోకుండా తప్పకుండా వినియోగించుకోండి. అలాగే శనివారం ఈ నియమాలను పాటించండి. శనిదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవటానికి శనివారం రోజు శని గ్రహానికి పూజలు చేయండి. అలాగే పేదవారికి దాన ధర్మాలు చేయండి. ఇలా చేస్తే శనిదేవుని కృపా కటాక్షాలు మీ మీద ఎల్లవేళలా ఉంటాయి. మరి ఈ నాలుగు రాశులకు చెందిన వారు ఈ పరిహారాలను పాటించి ఆనందంగా హాయిగా జీవించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఈ వీడియోని మీరు చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.